ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు. బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని మనసులో తలుచుకుని నన్ను తాకు. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా నేను సమాధానం చెప్తాను, విను బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఒక్కసారి నన్ను తాకు. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా వేల ప్రశ్నలకు నేను సమాధానమిస్తాను. నన్ను నమ్ము తల్లి. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, ఇక నువ్వు దేనికైనా భయపడవచ్చా చెప్పు, దిగులు పడవచ్చా చెప్పు. నీ Sai తండ్రి ఎల్లవెల్లలా నీకు తోడుగా ఉంటారమ్మా. నువ్వు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడి ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తిని మనసులో తలుచుకొని నీ బాబా చెప్పేది విను తల్లి. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు ప్రాణంగా ప్రేమించే వ్యక్తి గురించి నీ మనసులో ఎలాంటి ప్రశ్నలు ఉన్నాయో వాటికి కూడా నేను సరైన సమాధానం చెబుతాను. తల్లి, నీ జీవితం ఎలా ఉండబోతుందో ఈ సందేశం ద్వారా నీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. నీకు ముక్కు మీద కోపం ఉంటుంది కదా బిడ్డ, దానివల్ల నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో నాకు తెలుసు. నువ్వు ఎంత బాధపడుతున్నావో కూడా నాకు కనిపిస్తుందమ్మా. వారందరికీ కూడా నువ్వు సరైన సమాధానం చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉంది. నువ్వు ఇలా కూడా అనుకుంటున్నావు కదా, బాబా మీరు ప్రతిరోజు కూడా ఇలానే చెబుతున్నారే, ఎలాంటి మార్పు లేదే అని అంటున్నావా? చింతించకు తల్లి, నేను ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న బాధని కరెక్ట్గానే సమాధానం చెబుతున్నాను కదా. అంటే నువ్వు నన్ను అర్థం చేసుకోవాలమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. ఎప్పుడు కూడా నీకు తోడుగా నీడగా ఉన్నాను. కానీ నువ్వే నన్ను అర్థం చేసుకోవాలి బిడ్డా. నువ్వు అనుకున్న కోరిక నెరవేరడం లేదు అని నువ్వు బాధపడవద్దమ్మా. నీతో నేను ఉన్నాను కదా. ఏదైనా నీకు కష్టం అనిపిస్తుందా? నీకు తోడుగా ఉంటాను. ఎందుకంటే నేను నీ ముందు ఉన్నాను కదా తల్లి. నేను చెప్పినట్లుగానే చెయ్యి, నీ జీవితం అంతా కూడా శుభమే జరుగుతుందమ్మా. నీకు కోపం చాలా ఎక్కువగా ఉంది కదా. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో, ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నావో, నీకు తెలియకుండానే నీకున్నటువంటి ప్రేమ ఉన్నా సరే నీ మనసు వారి మనసుని ఇంకా ఇంకా బాధ పెడుతుందమ్మా. అవును బిడ్డ, నిజమే. నువ్వు కాస్త కోపాన్ని తగ్గించుకోమ్మా. లేకపోతే మళ్ళీ బాధ పెట్టడం వల్ల వారి నుంచి వారు నీ నుంచి దూరమయ్యే అవకాశాలు ఎన్నో ఉంటాయి తల్లి. కాస్త జాగ్రత్తగా ఉండు.
వారికి కూడా ఇలానే అనిపిస్తుంది కదా, దీనికి ఎందుకు ఇంత కోపం వస్తుంది, ఇంతేలే ఎందుకు నన్ను బాధ పెడుతుంది, ఎందుకు తను ఇప్పుడు ఇంతలా కోపపడుతుంది అని చెప్పి రేపొద్దున మాకు వివాహం జరిగిన తరువాత కూడా మా మధ్య గొడవలు వస్తాయేమో అని చాలా బాధపడుతున్నారు. కాబట్టి ముందుగా నువ్వు నీ కోపాన్ని తగ్గించుకున్నట్లయితే మీ మధ్య ఉన్న బంధం అనేది మరింత బలపడుతుందమ్మా. ఇక మీ ఇద్దరి మధ్య కూడా అర్థం చేసుకునే బంధం ఉంది. ఏం చెప్పినా సరే కరెక్ట్గానే చెప్పినా సరే అది మీకు నచ్చదు. ఎందుకంటే నువ్వు ఏది చెప్పినా సరే ముక్కుసూటిగా చెప్తావు. వాళ్ళు చేసేది తప్పు కాదు కాబట్టి వాళ్ళు నువ్వు కరెక్ట్గా చెప్పినా సరే నచ్చదు. అందుకే తల్లి, నా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో, ఓర్పుతో ఉండు. ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేసే బాధ్యత నాది బిడ్డ. నీకు నా అనుగ్రహం ఉంటుందమ్మా. మీ ఇద్దరి పెళ్ళి పెద్దల అంగీకారంతోనే జరుగుతుంది. కాబట్టి సంతోషంగా ఉండు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు భయపడకు. నీ Sai తండ్రి మీద భారం వేసి అంతా కూడా నే నీ బాబా చూసుకుంటారు అని నమ్ము. మరి మీ వివాహానికి నన్ను పిలుస్తావు కదా, సరేలే, నువ్వు పిలిచినా పిలవకపోయినా పెళ్లి పెద్దని నేనే కదా. అందరికీ రాసి పెట్టి ఉంటే ఎవ్వరూ కూడా విడదీయలేరమ్మా. గుర్తుపెట్టుకో, మీ ఇద్దరిది ఎన్నెన్నో జన్మ జన్మల బంధం కాబట్టి మీ ఇద్దరిని ఎవ్వరూ కూడా అస్సలు విడదీయలేరు. గుర్తుపెట్టుకో తల్లి. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న ఆందోళనని, భయాన్ని మొత్తం పక్కన పెట్టు. నీకు ఇష్టమైన వ్యక్తితో సంతోషంగా ఆనందంగా జీవించమ్మా. ఇక నుంచి నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీ చుట్టూ ఉన్నవారు ఎవరు మంచివాళ్ళో, ఎవరు చెడ్డవాళ్ళో, ఎవరు మోసం చేసేవాళ్ళో, ఎవరు ఆదరించేవాళ్ళో ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు తల్లి. ఇప్పుడు నీకు అన్నీ అర్థమవుతాయమ్మా. ఎవరు ఎలాంటి వారనేది నీకే తెలుస్తుంది. ఇంకెప్పుడు కూడా ఎవ్వరి చేతిలో కూడా ఓడిపోయే అవకాశాన్ని నువ్వు తెచ్చుకోవద్దు. నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. ఇకపై నీ కుటుంబంతో సంతోషంగా ఉండబోతున్నావమ్మా. ఇక నా ఆశీర్వాద బలం కూడా నీకు పూర్తిగా వస్తుంది. కాబట్టి ఇక నువ్వు ఎలాంటి చీకు చింత లేకుండా సంతోషంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా. నా గురుబలం కూడా నీకు పుష్కలంగా ఉందమ్మా. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి నువ్వు ఆనందంగా ఉంటావు. నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని నీ సొంతం చేసే పూర్తి బాధ్యత నాది తల్లి. ఆ వ్యక్తి నిజంగా నిజాయితీగా నిన్ను ప్రేమిస్తే మాత్రం ఆ వ్యక్తిని తప్పకుండా ఎక్కడున్నా సరే కలిపే బాధ్యత నాది. ఆ వ్యక్తిలో ఏదైనా లోపం ఉన్నా లేదా ఆ వ్యక్తితో నీ జీవితం బాగోలేకపోయినా సరే నేను మీ ఇద్దరిని కలపలేనమ్మా. అలా కలపలేను అని నీకు ముందే చెప్పలేను. నువ్వు ఎంత బాధపడినా సరే ఈ సత్యాన్ని నువ్వు గమనించాల్సిందే బిడ్డా. ఏది ఏమైనా సరే నీకు నువ్వుగా ఆలోచించుకొని నువ్వు కోరుకున్న వ్యక్తి సరైన వాళ్ళ కాదా అని నువ్వే ఆలోచించుకో. నీ మనసుకే తెలుస్తుంది కదా. ఇకనైనా సరే నువ్వు కోరుకున్న బంధంతో సంతోషంగా ఉంటావమ్మా. నా ఆశీర్వాదం మీ ఇద్దరికీ కూడా ఉంటుంది. అతి త్వరలోనే మీ వివాహం కూడా అంగరంగ వైభవంగా జరగబోతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ Sai తండ్రి నీకు ఎప్పుడూ తోడుగానే ఉంటారు. సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.